సరే ఈ టాపిక్ గురించి ఒక్కసారి నేను మిమ్మల్ని ఒక చిన్న క్వశ్చన్ అడగాలి బేసిక్గా ఏంటంటే ఫస్ట్ షాప్కి రాగానే మాధురి గారు మాకు కొన్ని కలెక్షన్స్ చూపించడం జరిగింది కింద కొన్ని కలెక్షన్స్ పైన కొన్ని కలెక్షన్స్ లైక్ అంటే ఒక చీర చూసి అబ్బాయి చాలా బాగుంది మినిమం నాలుగైదు వేలు ఉంటుందేమో ఈ చీర అని చెప్పేసి మేము అనుకుంటే అది వచ్చేసేసి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ టూ థౌసండ్ లోపు ఉన్నాయి సారీస్ నేను మాధురి గారిని అడిగాను ఇదే సారీ నేను ఆన్లైన్లో రీసెంట్ టైమ్స్లో పిక్ చేశాను టూ ఫైవ్ హండ్రెడ్ పెట్టి మీ దగ్గర అదే సారీ ఫోర్టీన్ హండ్రెడ్లో ఉంది ఎలా ఇంత పెద్ద షాప్ మెయింటైన్ చేయాలి అది కూడా ఇంత ఇలాంటి ప్లేస్లో ఇంత క్రౌడీ ప్లేస్లో అంటే మినిమం మీ రెంట్స్కే చాలా అయిపోతుంది బట్ ఎలా వర్క్ అవుట్ అవుతుంది అంటే నేను గమనించింది ఒకటేనండి మార్కెట్లో గత ఆరు నెలలుగా తిరుగుతున్నాను ఇందులో దీన్ని ఇంట్రెస్ట్ చూపెట్టింది బిజినెస్ పెట్టాలనుకున్నాను కాబట్టి దాని లోతుల్లోకి వెళ్ళాలి మూలాలు మనం సేకరించాలి నేను వెళ్తే గమనించింది ఏంటంటే ఒక్క పది వేల రూపాయలు ఉందనుకోండి అది యాభై వేల రూపాయలకు అమ్ముతున్నారు లక్ష రూపాయలు సారి ఉంది అనుకోండి అవును నాలుగు లక్షలకు ఐదు లక్షలకి అంటే నాలుగైదు రెట్లు అదనంగా వేసి అమ్ముతున్నారు చాలా స్టోర్స్ లో జరుగుతుంది అదే ఎందుకు అలా చేయాలి ఏం చేస్తాం నాలుగైదు రెట్లు అదనం చేసి ఏం చేస్తాం ఇంకా గుడ్ విల్ రావాలి బ్రాండింగ్ రావాలి పలానా వాళ్ళు స్టోర్ కి వెళ్ళాం మేము పలానా బట్టలు కొనుక్కున్నాం సంతోషంగా వెళ్ళామని అనిపించుకోవాలి ఇప్పుడు ఎవరో వచ్చారు ఆ టీమ్ ఫోర్ ఫైవ్ షాప్స్ మేము తిరిగాం ఉదయం నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం మాకు హాయిగా ఉంది అన్ని కలర్స్ మాకు ఉన్నాయి ఇక్కడే తీసుకుంటామని అంటే మాకు చాలా సంతృప్తికరంగా ఉంది అదే కాక మీరు రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు అనుకున్న ఇస్తున్నారు మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వచ్చామో ఆ ధరకిస్తున్నారు అదేసారి మీరు అన్నట్టే బయట చాలా ఖరీదు ఉంటుంది మీ దగ్గరకు వచ్చేటప్పుడు రీజనబుల్గా ఉంటుంది నేను అదే అదే ఆ పాయింటే నాకు కావాలి కస్టమర్ కళ్ళల్లో ఆనందం చూడాలి నీ ఆయన పేమెంట్ చేస్తున్నప్పుడు బిల్లు ఎస్ నేను ఈ వస్త్రాన్ని కొన్నాను ఈ వస్త్రానికి సరైన ధరని ఇవ్వగలిగాను అనే సంతోషంతో వెళితే మాకు అదే చాలు ఒకళమాత ఆశస్సులు వెంకటేశ్వర స్వామి ఉంటారు అక్కడ ఒకళమాత ఆశస్సులతోనే ఇక్కడికి ప్రతి వస్త్రం వస్తుంది వెంకటేశ్వర స్వామి ఆశస్సులతోనే ప్రతి వస్త్రాన్ని తాకించి వారి పాదస్పర్శతోనే ఇక్కడి నుంచి బయటకు వెళ్తాయి మా చెల్లెములందరికీ కూడా వివాహ శుభారంభాలు ప్రారంభమైన రెండు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి చెల్లమ్మకు కూడా వెంకటేశ్వర స్వామి ఆశస్సులు మెండుగా ఉండాలని ఉకుళామాత ఆశస్సులు నిండగా ఉండాలని అందరూ సంతోషంగా వివాహాలు జరుపుకోవాలని మీ వివాహ వేడుకల కోసం కాంచీపురం ఉకులా సిల్స్కి రండి మీరు తీసుకు వెళ్ళండి మీకు సరసమైన ధరకి ధరలిచ్చి సంతృప్తిగా పంపించే బాధ్యత మాది జనరల్గా ఇలాంటి లాస్ట్లో సార్ చెప్పిన కొటేషన్ ఏదైతే ఉందో ఇలాంటిది చెప్పాలంటే మేము ఒక పావుగంట ప్రిపేర్ అయ్యి తర్వాత చెప్పాలి ఎంతైనా రాజకీయ నాయకులు కదా సో ఆటోమేటిక్గా ఏదైనా కానీ ఏ టాపిక్ గురించి అయినా కానీ అనర్గళంగా మాట్లాడిన సార్కి మొదటి నుంచి అలవాటు అవడం వల్ల అనుకుంటా షాప్ గురించి చూసారా మేడం ఎంత అద్భుతంగా చెప్పారు మీకు బయట నుంచి ఒక హీరోయిన్ తీసుకురావాలి ఒక హీరోయిన్ తీసుకురావాలి బ్రాండ్ ప్రమోషన్ కోసం అలా అవసరం లేదు అండ్ సార్ మీరు ఇక్కడ చేస్తే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా మీరు చాలా సేపు నుంచి అక్కడ కూర్చొని ఉన్నారు ఒక వన్ అవర్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు హలో చెప్పి మాదిరి గారు ఎక్కడా మాదిరి గారు ఎక్కడా అని చెప్పేసి అడుగుతున్నారు ఏంటి సార్ అసలు క్రేజ్ ఉంటాయి ఫోటోలుంటాయి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి వస్తారు తెలంగాణ నలుమూల నుంచి వస్తారు మీ గురించే వచ్చామండి మిమ్మల్ని కలవటానికి వచ్చామండి చూడటానికి వచ్చామండి మీ దగ్గర బట్టలు కొందామని వచ్చామండి అంటే ఏ జన్మలో చూసుకున్న అదృష్టం అది కానీ సార్ చూసారా సార్ మీ కపుల్కి విమర్శలే ప్రధానంగా ఉండేవి కామెంట్స్లో చూసినా కానీ ఇందాక ఆల్రెడీ మాదిరి గారితో నేను ఈ మాట చెప్పున్నాను మీతో కూడా ఈ ప్రస్తావిస్తున్నాను మేబీ సందర్భం కాకపోవచ్చు కాకపోతే ఏంటంటే నాకెందుకో మిమ్మల్ని ఈ మాట మీకు చెప్పాలని ఉంది ప్రజెంట్ రీసెంట్ టైమ్స్లో మీ ఇంటర్వ్యూస్ కొన్ని మేడం మీ కలిపి కొన్ని ఇంటర్వ్యూస్ చూసినప్పుడు కింద చూస్తే మీ ఇద్దరు బాగుండాలి మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి గాడ్ బ్లెస్ యూ అని చెప్పేసి కొంతమంది అండ్ వక్లా సిల్క్స్కి కి కంగ్రాచులేషన్స్ ఇలా మీరు ఎన్నో బ్రాంచెస్ ఇవ్వాలి అని చెప్పేసి మీ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు కదా సో అలాంటివి చూసినప్పుడు అంటే ఒకప్పుడు నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ గురించి పాజిటివ్గా మాట్లాడుతున్న సందర్భం మీకు ఎలా అనిపిస్తుంది అదే కదా ఇప్పుడు ఒకటి నేను నమ్ముతాను ప్రజలే దేవుళ్ళు అని నమ్ముతారు మాధురి ఎవరో నాకు తెలియదు అని చెప్పచ్చు శ్రీనివాస్ ఎవరో తెలీదని తను చెప్పచ్చు ఎందుకు చెప్పాలి నా దేవుళ్ళు మన ప్రజలకు వాస్తవాలు చెప్తే మనం ఏం చేసినా వాళ్ళు మనల్ని మన్నించగలరు తీసుకెళ్లి అగ్రభాగాన్ని కూర్చోబెట్టగలరు ఆ నమ్మకంతోనే అందరూ రహస్యాలు దాచుకుంటారు మేము రహస్యాలు దాచుకోవాలా క్లారిటీగా చెప్పాం నచ్చారు మెచ్చారు పైకి తీసుకొచ్చారు ఈరోజు ఎయిటీ పర్సెంట్ పాజిటివ్లకు వచ్చేసింది పోయింది పాత ఉన్న ఇబ్బందులన్నీ పోయి ఆ శ్రీనివాస్ మాధురి అని ఈరోజు సంతోషంగా ఉంది జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తాం ప్రజలు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని ఈ నమ్మకాన్ని మా మమ్మల్ని మళ్ళీ ఒక మనుషులుగా తీర్చిదిద్దినటువంటి ప్రజాదేవుళ్ళకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం మేము ఉన్నంతవరకు వారికి సంతృప్తికరంగా ఈ వ్యాపారంలో సహకరించడమే మా ధ్యేయం మీరు ఎక్కడైనా చీరలు ఉంటారు ఎలా శ్రీనివాస్ గారు ఇంత సింప్లిసిటీ అంటే ఒక ఎమ్మెల్సీగా చేస్తున్నారు అండ్ రాజకీయాల్లో ఎంతో కాలం నుంచి ఉన్నారు అండ్ మొదటి నుంచి కూడా అఫ్కోర్స్ అంటే ఒక టైంలో వదిలేసేస్తే కొన్ని సంవత్సరాల నుంచి ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక రిచ్ లైఫ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు అన్ని రకాలుగా కూడా మీరు హై రేంజ్ లో ఉన్నా కానీ ఎలా ఎంత సింప్లిసిటీ అంటే ఇక్కడ షాక్ వచ్చిన వాళ్ళతో కూడా ప్రతి ఒక్కరితో మీ దేవురండి మీరు ఎక్కడి నుంచి వచ్చారండి అని చెప్పి ప్రతి ఒక్కరిని పలకరించడం ఇదంతా ఎలాగా నిత్యం ప్రజల్లో ఉన్నాం కదా మా సంబంధాలు ప్రజా జీవితాలు మాకు మాకు సంతృప్తినిచ్చే సందర్భం ఏదంటే సంతోషంగా ప్రజలతో మాట్లాడినప్పుడు అండ్ మీ ఇంట్లో కూడా మీ ఇద్దరితో కలిపి ఎనిమిది మంది ఉంటారని చెప్పి నాకు తెలిసింది నిజమేనా ఉంటారు ఎప్పుడు మాతో మనుషులు ఒక రెండు వెహికల్స్ అదే అదే అంటే ఇంట్లో మీరు కాకుండా మీతో పాటు ఇంకో స్టే చేస్తారు మరో మూడు బెడ్రూమ్స్ ఉంటాయి అందులో మా టీమ్ అంతా ఉంటారు అదే కాకపోతే ఏంటంటే డ్రైవర్స్ ని కుకింగ్ చేసే పర్సన్స్ ని కూడా బెడ్రూమ్స్ ఇచ్చి కార్లు ఇచ్చి మీతో పాటు చేయడం అనేది కొంచెం మా డ్రైవర్ నా డైనింగ్ టేబుల్ దగ్గర నా పక్కన కూర్చొని నా డ్రైవర్ భోజనం చేస్తాడు అదే తెలిసింది విన్నాం మేము కూడా నా డ్రైవర్ గాని ఉండొ మాకే ఉండొ మేమంతా మేమంతా కూడా స్టాఫ్ లా ఉండం నేను అందరం కలిసిపోతాం అందరం కలిసి కూర్చొని కాబట్టి మాధ్రి గారి మీద నాకు మీ ఎంప్లాయీస్ చాలా మంది కంప్లైంట్స్ చేశారు మాధ్రి గారు కొంచెం తేడా వచ్చిందంటే చేయని కొట్టేసేస్తారంట అదిష్టం కావాలని చెప్పేసి ఈవెంట్ ఎక్కువ ఆట పట్టించడం చేయడం అక్క పట్టిస్తారు తిను కూడా వాళ్ళ వాళ్ళతో అలాగే అదే అదే కానీ పాపం ఎందుకు సార్ ఈవెంట్ అవుట్ చేసి ఈవెంట్ నే కొంచెం ఎక్కువ కంగారు పెట్టించేసేయడం లేకపోతే కళ్ళు తిరిగి పడిపోయాము వచ్చి తీసుకెళ్ళమని చెప్పడం ఇలాంటివన్నీ ఎందుకు చేస్తుంటారు చేసుకుంటుంటారు ఏంటంటే మాధురి గారి ఫేస్ చూసి మాధురి గారి మాట చూసి జనరల్ గా ఎలా అనిపిస్తుంది అంటే బయట తెలియని వాళ్ళకి అమ్మో అసలు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు అనుకుంటా ఈ బాగా కోపం ఎక్కువ అనుకుంటా ఈవిడ అసలు గట్టిగా మాట్లాడితే కొట్టేస్తారేమో అన్నట్లు బేసిక్ గా మీకు తెలిసిన మాధురి గారు ఎలా ఉంటారు గా మంచి అమ్మాయి మంచి అమ్మాయి చిన్నమ్మాయి కాదు లైక్ అంటే ప్రతి మనిషిలో ఒక చైల్డ్ ఉంటారు మీలో ఉంటారు ఆవిడలో ఉంటారు సో మీ ఇద్దరులో ఎక్కువ చైల్డ్ అంటే ఇద్దరు ఎక్కువ ఎవరు పెద్ద సంబంధం లేదు కదా సార్ చైల్డ్ ఉండడానికి అండ్ నాకు తెలిసినంత వరకు ఇద్దరులో కోపం ఎక్కువ ఈవిడకే అనుకుంటున్నాను కోపం కోపం వస్తుంది ఎవరు మాదిరి గారు మీ ఇద్దరికి ఎప్పుడైనా గొడవలు అవుతాయా ఎందుకు రావు బేసిక్ గా ఏదు నిమిషాలు పది నిమిషాలు వస్తాయి పదకొండు డొనేషన్ కాంప్రమైజ్ అయిపోతుంది సారీ చూపించు కూడా సారీ తనే చెప్పాలా

ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి